సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల రెండవ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటి ఇరవయో తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి కూడా నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది కర్కాటక రాశిలో. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ప్రధానంగా నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరించేటువంటి కార్యక్రమంలో భాగంగా ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు తృతీయ భావంలో కన్యా రాశిలో సంచరించడం వల్ల అధికారులు మీరు అందరూ కూడా మీకు సహకరిస్తారు. అలాగే తండ్రి సహకారం అందుకుంటారు, ప్రభుత్వ సహకారం అందుకుంటారు. అధికారుల యొక్క సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థములో తులారాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారపరమైనటువంటి ఆదాయం అందుకుంటారు. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు అక్టోబర్ నెల పదిహేడు నుంచి జన్మరాశిలో కర్కాటక రాశిలోనికి రావడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. సంతోషకరంగా ఆనందంగా కాలం గడిపే పరిస్థితి మీకు కనిపిస్తుంది. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ తృతీయ భావాల్లో అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసి సంతోషంగా ఆనందంగా ఉండే పరిస్థితి మీకు కనపడుతుంది. మరి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై నుంచి అరవై శాతం సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. ప్రతికూలంగా కూడా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాసంలో. ఇందులో భాగంగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావములో తులారాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచన కనిపిస్తుంది. మీ ఆలోచనలు కలిసి రాదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము అధికమవుతుంది. సంతానం విషయంలో కూడా కాస్త ఖర్చులు కనిపించే వాతావరణం కనిపిస్తుంది. భూవాహన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా భాగ్యములో మీనరాశిలో సంచరించడం వల్ల జన సంబంధాల విషయంలో కాస్త శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, పనివారి సహకార లోపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. పని ఒత్తిడి అధికమవుతుంది. అష్టమములో కుంభం రాశిలో రాహువు సంచరిస్తున్నాడు. అనవసరంగా కొన్ని విషయాల్లో తలదూర్చి మీరు అవమానాలు కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక మోసపూరితమైనటువంటి వ్యక్తులతో సావాసం చేయడం వల్ల మీరు అవమానాలు పడేటువంటి సందర్భం, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉండే సందర్భం, దుబారా ఖర్చులు కూడా కనిపిస్తుంది.
ద్వితీయంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల మీ మాటల వల్ల కొన్ని సందర్భాల్లో అపార్థాలు, కుటుంబపరమైనటువంటి కొంత నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి ద్వితీయ భావంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, అష్టమ భావంలో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి మీరు తప్పనిసరిగా తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలను నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, అలాగే కనకదుర్గాదేవిని దర్శించుకోవడం వల్ల కొంతవరకు ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. భాగ్య శని దోషం నుంచి ఇబ్బంది పడుతున్నారు కనుక ఆంజనేయ స్వామి దర్శనం, శనివారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ, సుందరకాండ పారాయణం చేసుకోవడం వల్ల మీరు కొంతవరకు ఉపశమనం పొందగలుగుతారు. ఇక చతుర్థ కుజదోషం నుంచి ఇబ్బంది పడుతున్నారు కనుక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ అర్చన కానీ మంగళవారం రోజు చేయించండి. కందిపప్పు కానీ ఎర్రటి పండును కానీ పేదవారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల కర్కాటక రాశి వారు మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.